For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maaxtvtelugu at gmail dot com.
Hi, hello, నమస్కారం. Welcome to Maax T V. హైడ్రాపై land mafia దుష్ప్రచారం చేస్తుందని, అక్రమ భవనాలను కూలగొడుతుంటే పేదలను బూచిగా చూపిస్తున్నారని ముఖ్యమంత్రి revanth reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి చీప్ ట్రిక్స్ పని చేయవని, హైడ్రా తన పని తాను చేసుకుంటూ పోతుందని సీఎం స్పష్టం చేశారు. నగరాన్ని రక్షించే విషయంలో వెనకడుగు వేసేది లేదని తేల్చి చెప్పారు. హైడ్రా వెనుక ఎలాంటి రాజకీయ, వ్యక్తిగత ప్రయోజనాలు లేవని పేర్కొన్నారు. భవిష్యత్ తరాల కోసం నగరాన్ని సంరక్షిస్తామని, నగరానికున్న లేక్ సిటీ అన్న పేరును పునరుద్ధరిస్తామని స్పష్టం చేశారు. గత ప్రభుత్వ పదేళ్ల దుష్పరిపాలన కారణంగా నగరం వరద నగరంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కేరళ వరదలను గుర్తు చేసిన సీఎం హైదరాబాద్లో అలాంటి పరిస్థితిని ఎవరూ కోరుకోవడం లేదని పేర్కొన్నారు. తెలంగాణను ఫ్యూచర్ సిటీగా అభివర్ణిస్తున్నాం కాబట్టి నగరం క్లీన్ సిటీగా ప్రచారం చేయాల్సిన అవసరం కూడా ఉందని revanth reddy తెలిపారు. తాను గతంలో చెప్పినట్టు ఆర్థిక, సాంస్కృతిక పునరుజ్జీవంతో పాటు పర్యావరణ పునరుజ్జీవం కూడా అవసరమని పేర్కొన్నారు. ఈ కారణంగానే ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసిందని వివరించారు. ఈ ప్రయత్నంలో ప్రభుత్వానికి సహకరించి మద్దతు ఇవ్వాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నానని cm revanth reddy పేర్కొన్నారు. మరిన్ని అప్డేట్ న్యూస్ కోసం చూస్తూ ఉండండి మ్యాక్స్ టీవీ.